కరీంనగర్ పట్టణంలోని సర్క్యూట్ గెస్ట్ హౌజ్ నందు ఎం ఎల్ సి టి.జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ పేదలకు వైద్యం అందుబాటులోకి రావాలని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలకు పెంచాము. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించాం. అలాగే రెండు వందల యూనిట్లను ఉచిత విద్యుత్ గృహ అవసరాల కోసం త్వరలో అమలు చేయబోతున్నాము. మద్యం వినియోగం తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
అది చెప్తే ఫ్రీ బస్ పని మధ్య ఇదే చర్చ నడుస్తుంది. బెల్ట్ షాప్ ఒక్కొక్కటి రైస్ మిల్లర్లు మెడకూరి పడ్డది. ఇప్పుడు బెల్ట్ షాప్లో అంటే వాస్తవంగా ఎవరు కూడా ఊహించి ఉండరు. ఇవాళ ఈ బెల్ట్ షాపులను తొలగింపు చేసే విధంగా రద్దుకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం అని చెప్పని ఎవరు కూడా ఊహించి ఉండరు. ప్రభుత్వం దీనిపై దృష్టి అలా గ్రామాలలో బెల్ట్ షాపులు నిలిపివేయబోతున్నది ప్రభుత్వం అనేటువంటి ఒక వార్తలు పత్రికలో గమనించడంతో, ఎలక్ట్రానిక్ మీడియాలో గమనించడంతో ఏదైతున్నదో యావత్ మహిళా లోకం ఏదైతుందో వాళ్ళ ఫ్రీ బస్ సర్వీస్ కంటే ఎక్కువ హర్షం వ్యక్తం చేస్తూ అబ్బా కొడుకా ఇక అబ్బా ఇన్ని రోజులకు మా కళ్ళలు నిజంగా కాబోతున్నాయి అనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుందని చెప్పంటున్నాను. ఇంత మంచి నిర్ణయం తీసుకోబోతున్న తరుణంలో రియల్లీ will totally appreciate ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. ఈ బెల్ట్ షాప్ల నియంత్రణకు సంబంధించి తక్షణమే కార్యాచరణ రూపొందింపచేసి ఇప్పుడు ఏదైతే ఆలోచన మీరు తెరవీకి తెచ్చిండ్రో ఆ ఆలోచన కార్యరూపం ఇవ్వాలని చెప్పండి. మీ ఆలోచన కార్యరూపం ఇవ్వాలి. ఆ ఆలోచన కార్యరూపం ఇవ్వడానికి కొరకు ఏదైతుందో తక్షణమే అనుమతి లేకుండా నిర్వహింపడేటువంటి ఒక అన్లైసెన్స్డ్ మద్య విక్రయ కేంద్రాలన్నీ కూడా నిలువరింపచేసి వాటిని మూసివేసి ఇప్పుడు ఏ విధంగా ఎలక్షన్ల సమయంలో ఎన్నికల కమిషన్ ఆదేశాలకు అనుగుణంగా ఇదే పోలీస్ శాఖ, ఇదే ఎక్సైజ్ శాఖ, ఇదే పరిపాలన శాఖ మొత్తం బెల్ట్ దుకాణాన్ని క్లోజ్ చేస్తుంది. అంటే ఇది పాసిబుల్ అని చెప్పడం చెప్తున్నాను. డ్యూరింగ్ ఎలక్షన్ టైం ఏదైతుందో ఇదే పోలీస్ అధికార యంత్రాంగం, ఇదే ఎక్సైజ్ అధికార యంత్రాంగం, ఇదే పాలన అధికార యంత్రాంగం మొత్తం బెల్ట్ షాప్లను ఏదైతే మూసేసి విక్రేతాలతో బైండ్ ఓవర్ చేపిస్తారని చెప్పండి. బైండ్ ఓవర్ చేపిస్తారు. ఇవాళ ఆ విధంగా ముఖ్యమంత్రి గారు తక్షణమే చర్యలు చేపట్టాలి. ఇలా మొత్తం రాష్ట్రాన్ని ఏదైతుందో ఈ మద్యం అనేటువంటి ఒక దీని నుండి విముక్తులు చేసే విధంగా, ఈ సమాజాన్ని కాపాడే విధంగా, మహిళలకు ఏదైతే ఒక విధమైనటువంటి ఒక ఆత్మస్థైర్యం, ఒక విధమైనటువంటి ఒక స్వేచ్ఛ, కుటుంబం ఏదైతే ఒక శాంతియుత వాతావరణంలో కొనసాగబడే విధంగా, పిల్లల్లో కూడా ఏదైతుందో.